Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు మన వీడియోలోని పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ముంత మసాలాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది కొన్ని ప్రాంతాల్లో పిడత కందిపప్పు అంటారు, కొన్ని ప్రాంతాల్లో మోరీ మిక్చర్ అని కూడా అంటారు. కొన్ని టిప్స్ ఫాలో అయితే చేస్తే బయట బజ్జీ బండి మీద దొరికే పిడత కందిపప్పు ఏ టేస్ట్తో అయితే ఉంటుందో అదే రుచితో ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను చేసిన ఈ ముంత మసాలా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం వల్ల అచ్చంగా బయట ఏ టేస్ట్తో అయితే ఉంటుందో అదే టేస్ట్తో మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం రెండు కప్పుల వరకు మొరమొరాలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ మొరమొరల్లోకి వేసుకోవడానికి కొన్ని పల్లీలు వేయించి పక్కన పెట్టుకోవాలి. వేగిపోయే ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవి పచ్చి కార్న్ఫ్లాక్స్ అండి. ఇవి కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్చర్లో వేయడానికి పల్లీలు అలాగే కార్న్ఫ్లాక్స్ మిక్చర్ కూడా రెడీ అయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి మూడు స్పూన్ల వరకు శనగపిండిని తీసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకుని తగినంత వాటర్ పోసి వీడియోలో చూపించిన విధంగా పిండి జారుడుగా కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని అట్టులాగా వేసుకోవాలి. బజ్జీ బండి మీద దొరికే పిడత కందిపప్పులో అతను అరటికాయ బజ్జీ కానీ మిరపకాయ బజ్జీ కానీ కట్ చేసి వేస్తాడండి. అయితే మనం చేసుకునే ఈ మిక్చర్లోని ఆ ఒక్కదాని కోసం మనం ప్రత్యేకించి తెచ్చుకోలేం కాబట్టి దాని ప్లేస్లోనే మనం ఇది వేసుకుంటున్నాము. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని దీన్ని అటు ఇటు తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. ఎక్కువ శ్రమ పడిన అవసరం లేకుండా చక్కగా ఇలాగా బజ్జీ బదులుగా ఎక్కువ ఆయిల్ కూడా వాడిన అవసరం లేకుండా ఇలా అట్టు మాదిరిగా వేసుకుని ఇలా ముక్క ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన ఛానల్లోని అందరికీ సులువుగా అర్థమయ్యే రీతిలో ఉల్లి సమోసా వీడియోని కూడా అప్లోడ్ చేశానండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని కూడా చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిర్చిని ప్రిపేర్ చేసుకుందాము. ఈ మొరమొరల్లోనికి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి.
పావు స్పూను బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక అర స్పూను వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. అర స్పూను కారాన్ని వేసుకోవాలి. అర స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. పావు స్పూను జీరా పౌడర్ వేసుకోవాలి. అర స్పూను చాట్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి. అలాగే వేయించుకున్న కార్న్ఫ్లెక్స్ మిక్చర్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ శనగపిండి అట్టును కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చేత్తో బాగా కలుపుకోవాలి. దీంట్లో black salt, chaat masala add చేయడం వల్ల అచ్చంగా మనకి బయట బజ్జీ బండి మీద దొరికే ముంత మసాలా టేస్టే వస్తుందండి. ఈ శనగపిండి అట్టును కూడా ఈ విధంగా చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా ఒకసారి చేత్తో కలిపేసుకున్న తర్వాత దీంట్లో నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం అనేది మీరు తినే పులుపును బట్టి చూసి వేసుకోండి. ఈ ముంత మసాలాకి పులుపు, కారం, ఉప్పు ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి తినడానికి కూడాని. నిమ్మరసం వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ, ఈ పులుపు ఇవన్నీ కూడా బాగా పట్టేటట్టుగా చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. ఇది కలుపుతూ ఉంటే రూమ్ అంతా కూడా మంచి స్మెల్ వచ్చేస్తుందండి. మిక్చర్ స్మెల్ చాలా బాగా వస్తుంది. ఎంతో సింపుల్గా ముంత మసాలా రెడీ అయిపోయింది. ఈ ముంత మసాలాని ఇప్పుడు బయట బండి మీద అతను పొట్లం కట్టి ఎలాగైతే ఇస్తాడో అదేవిధంగా మనం కూడా ఒక పేపర్ తీసుకుని ఇలాగ కోన్ షేప్లో రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం తయారు చేసుకున్న ముంత మసాలాని వేసేసుకుందాము. స్కూల్ నుంచి వచ్చే టయానికి పిల్లలకి ఈ విధంగా చేసి ఇచ్చారంటే వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. దీని టేస్ట్ నిజంగా బయట బజ్జీ బండి మీద దొరికే ముంత మసాలా ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీంట్లో కొద్దిగా ఆనియన్స్ వేసుకుందాం. అలాగే వేయించిన పల్లీలు, కార్న్ఫ్లెక్స్ కూడా వేసేసుకుందాము. మరి నేను చేసిన రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.